ప్రత్తిపాక వెంకటేశ్వర్లు గారు.
మనందరికీ ఘన విజయం ఏమిటి అంటే ఇవాళ 16 హాస్టల్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఇది హైదరాబాద్ వాళ్ళ విద్యార్థులు వాళ్ళు ఏకంగా అందరూ వాళ్ళ స్తోమతతో చదివించుకుంటూ కావలసిన ఆహారం పెడుతూ మంచి విద్యావంతులను ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మొదటిసారి మా అందరికీ కలిసి పనిచేయడానికి ముందుకు వచ్చినందుకు అభినందనలు తెలియజేస్తున్నాను.
డాక్టర్ గారు
వెంకటేశ్వర్లు అండి, ఖమ్మం జిల్లా పెరిక సంఘం కోశాధికారిగా ఉన్నాను ప్రజెంట్గా.
నోట్ చేసుకోండి. సంచార జాతుల హాస్టల్స్ మళ్ళీ నేను మాట్లాడతాను.
ఇప్పుడు మామూలుగా బీసీ ఐక్యవేదిక అంటే మనం ఏదో 42% ఇచ్చిందని సంతోషపడుతున్నాం అండి.
సంచార జాతుల హాస్టల్స్ 10వ 15వ మన పిల్లలు కూడా.
అసలు అయితే 33 నుంచి 42కి వచ్చింది, అది కొంత సంతోషమే. మన జనాభా ప్రకారంగా లెక్కేసుకుంటే మనం 70% ఉన్నామండి. 10% 5% ఉన్నటువంటి వెలమలు రెడ్లకేమో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, సీట్లు, ఎంపీలు ఇచ్చుకుంటూ పోతున్నారు. మనల్ని వెనకబడేస్తున్నారు. ముఖ్యం ఏంటంటే మనకి ఐక్యత లేదు. నాదో కులం, నీదో కులం, నాదో కులం, ఈ కులాల విభజనలో నా కులం గొప్పది, నీ కులం చిన్నది అని మనం ఒక తారతమ్యంలో మన కులాల వల్ల కొట్టుకుంటున్నాం తప్ప మనమందరం ఐక్యమైతే మనం రాజ్యాధికారం సాధించవచ్చు.
పెరిక సంఘం జిల్లా కోశాధికారి.
ఈ సభకు మా కుల సంఘం తరఫున అన్ని సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటున్నాను.